ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీరు పేదరికం నుండి బయటపడాలనుకుంటున్నారా? ఇంట్లో సంపద నిండి ఉండాలనుకుంటున్నారా? అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సిందే లవంగం యొక్క అద్భుత శక్తుల గురించి. ఇది వైద్యపరంగా మాత్రమే కాదండి, ఆధ్యాత్మికంగా కూడా చాలా శక్తివంతమైనది. తంత్రశాస్త్రం, వాస్తు, జ్యోతిష్య శాస్త్రంలో కూడా అద్భుత ఫలితాలను చూపిస్తుంది. కేవలం కొన్ని సులభమైన ఉపాయాలు పాటించి మీ జీవితం మార్చుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. దారిద్ర్యాన్ని పోగొట్టే లవంగ దీపం. మీ ఇంట్లో ధనం నిలవడం లేదు, సంపద ఎక్కువ కాలం ఉండడం లేదు. అయితే ప్రతిరోజు ప్రదోషకాలంలో అనగా సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్య కాలంలో దీపాలలో 2 లవంగాలు వేసి వెలిగించండి. ఇది ఆర్థిక ఇబ్బందులను తగ్గించి లక్ష్మీ కటాక్షాన్ని పొందేందుకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. శనిదోషం నివారణకు లవంగం పూజ. మీకు శనిదోషం ఉందా? కోర్టు కేసులు, ఉద్యోగ సమస్యలు ఎదుర్కొంటున్నారా? అయితే శనివారం నాడు నువ్వుల నూనె దీపంలో 7 లవంగాలు వేసి శనిదేవుని స్తోత్రాలు పఠించండి. ఇది శనిగ్రహ ప్రభావాన్ని తగ్గించి శుభ ఫలితాలను తెస్తుంది. వాస్తు దోషం తొలగించే లవంగాల ఉపాయం. మీ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతున్నాయా? నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందా? అయితే ప్రతి మంగళవారం, శుక్రవారం గంధపు అగరబత్తులతో పాటు లవంగం కూడా వెలిగించండి. ఇది ఇంట్లోని చెడు శక్తులను తొలగించి శుభశక్తిని పెంచుతుంది. మరి వ్యాపార లాభం కోసం లవంగాలతో చిట్కా. మీరు వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్నారా? అయితే ప్రతిరోజు ఉదయం వ్యాపార ప్రదేశంలో గోమయ దీపంలో 4 లవంగాలు వేసి ఉంచండి. ఇక చూడండి, అమ్మకాలు పెరుగుతాయి, కస్టమర్లను ఆకర్షిస్తుంది. చేతిలో డబ్బు నిలవాలంటే ఈ లవంగాలతో ఒక చిట్కా ఫాలో అవ్వండి. ధనం వచ్చి చేతిలో నిలవడం లేదా? అయితే ప్రతి శుక్రవారం 5 లవంగాలతో ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆ తర్వాత ఆ లవంగాలను దీపంలో వెలిగించండి. ఇది ధనప్రాప్తిని పెంచుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇవేనండి లవంగాలతో చేసే శక్తివంతమైన ఆధ్యాత్మిక చిట్కాలు. ఇవి పాటిస్తే మీ ఇంట్లో శుభశక్తి పెరిగి ధనం నిలిచే పరిస్థితి వస్తుంది. సో మీరు ఏ చిట్కా ఫాలో అవుతున్నారు అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి శక్తివంతమైన చిట్కాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.